నరసరావుపేట మండలంలోని కాకాని గ్రామంలో ఎంఐ ట్యాంక్ చేపల చెరువు వేలంపాట గ్రామ సచివాలయం ప్రాంగణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆర్డీఓ మధులత ఆధ్వర్యంలో చేపట్టగా తహసీల్దార్, ఎంపీడీఓ, ఇతర అధికారులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. ఆర్డీఓ మధులత మాట్లాడుతూ గ్రామం నుంచి ఇద్దరు వ్యక్తులు వేలంపాటలో పాల్గొన్నారని పేర్కొన్నారు. వీరిలో చుండి కొండలరావు, ముండ్లమూరి కోటేశ్వరరావు పోటీ పడగా గవర్నమెంట్ పాటను 5,33,500గా నిర్ణయించారు. చివరికి ముండ్లమూరి కోటేశ్వరరావు 10,10,000కు మొత్తానికి 12వ పాటను గెలుచుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమం పారదర్శకంగా సజావుగా సాగిందని అధికారులు వెల్లడించారు.
ఏదున్నా కండక్ట్ చేస్తాము, మీరు పార్టిసిపేట్ చేయాలి. అలాగే
మొదటి పాట 6 లక్షలు కొండలరావు గారు.
పేరు మధులత, నేను రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ నర్సరావుపేట. సో ఈ రోజు మనకు నర్సరావుపేట మండలం కాకాని విలేజ్ లో ఉన్న ఈ ట్యాంక్ కి సంబంధించి ఫిషింగ్ కల్చర్ కి సంబంధించి ఆక్షన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం ఆక్షన్ నోటీస్ 30 తారీఖు ఇచ్చాము. సో ఇక్కడ మనకు గ్రామ పంచాయతీలో సచివాలయం బిల్డింగ్ లో మనం ఈ ఆక్షన్ అనేది కండక్ట్ చేశాము. ఈ ఆక్షన్ లో ముఖ్యంగా ఇద్దరు పార్టిసిపేట్ చేయడం జరిగింది, చుండి కొండలరావు గారు అండ్ ముండ్లమూరి కోటేశ్వరరావు గారు. మనకు ఆఫ్సెట్ ప్రైస్ గవర్నమెంట్ తరఫున తీసుకొని 5,33,500 గా ఇది ఫిక్స్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి వేలంపాట నిర్వహించగా 12వ పాటలో ముండ్లమూరి కోటేశ్వరరావు గారు 10,10,000 రూపాయలకి ఈ ఆక్షన్ అనేది దక్కించుకున్నారు. సో ఈ ఆక్షన్ లో ఎవరైతే ఈ వేలంపాట లో పార్టిసిపేట్ చేసి దక్కించుకున్నారో వాళ్ళు 1 వీక్ లో ఇదంతా కూడా గవర్నమెంట్ కి డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ నిర్ణీత సమయంలో కట్టకపోతే సెకండ్ హైయెస్ట్ బిడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ వేలం అనేది దక్కడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనం ముఖ్యంగా ఎందుకు ఆర్డీఓ కండక్ట్ చేసామంటే కోర్టు జడ్జ్మెంట్ ద్వారా ఆర్డీఓ కండక్ట్ చేయమని చెప్పారు కాబట్టి ఈ ఆక్షన్ అనేది కండక్ట్ చేశాము. అండ్ వేలంపాట ఎటువంటి గొడవలు లేకుండా సజావుగా కండక్ట్ చేయడం జరిగింది. Thank you.